పెళ్లికి వెళ్ళాం, ఓ పేరంటానికి వెళ్ళాం, హాయిగా నవ్వుతూ ఉండాలి. మన లోపల అనేకం ఉండొచ్చు, అదే ప్రియదర్శనక. ఆ లోపల ఉన్న దుఃఖాలు వదిలేయమని కాదు అక్కడ, దాని సమయం సందర్భం వచ్చినా ఎవరికి చెప్పాలో వారికి చెప్పు, అవసరమైతే తీర్చుకో, లేదు భరించగలిగితే భరించు. ఆ భరించడం కూడా ఎలాగో రామచంద్రమూర్తి చెప్తారు, కొన్ని కష్టాలు మనం భరించక తప్పదండి, వెంటనే తీరిపోతాయి అనుకోద్దమ్మా, భరించాలి. ఆ కాలం గడుస్తూ ఉంటే తీరిపోతుంది, అది వెళ్ళిపోతుంది, మనం ఏం చేయక్కల, అదే వెళ్ళిపోతుంది. ఆ కష్టాలను తట్టుకునేటువంటి ధైర్యం ఉండాలి. కష్టాలు ఎప్పుడు ఆర్టీసీ బస్సులు లాంటివి. ఆర్టీసీ బస్సులు చూడండి, మీరు నిడదవోలు వెళ్ళాలనుకోండి, వస్తే ఓసారి ఆరు బస్సులు వస్తాయి, లేకపోతే సాయంత్రం వరకు బస్సు ఉండదు. కానీ మీరు గమనించండి, ఆర్టీసీ బస్సు ఓసారి స్టాండ్లోకి వచ్చిందంటే ఐదు నిమిషాలు వెళ్ళిపోతుంది. అసలు ఆ బస్సు వెళ్ళిపోవడానికే వచ్చింది, రాని బస్సు డిపోలో ఉంటుంది, స్టాండ్లోకి రాదు. మన జీవితంలో కూడా కష్టం వచ్చింది అంటే ఐదు నిమిషాల్లోనో ఐదు రోజుల్లోనో వెళ్ళిపోతుంది. మనం కంగారు పడక్కల, కంగారు పడక్కల, తట్టుకోవాలి, తట్టుకోవాలి. ఆ తట్టుకోవడానికే రామ భజన. శ్రీరామ జయ రామ జయ జయ రామ, నమ శివాయ నమో నారాయణాయ శ్రీమాత్రే నమః. ఏదో ఒక భగవన్నామాన్ని నిరంతరం స్మరించాలి. అప్పుడు మనస్సుకు ఆ తట్టుకోవడం అలవాటు అవుతుందమ్మా. తట్టుకోవడం అంటే ఏం లేదు, కంగారు పడిపోకండి. తట్టుకోవడం ఎలాగని ఈ ఆలోచన బదులు ఆ ఆలోచన పెట్టడమే. ఈ కష్టానికి బాధకి సంబంధించిన ఆలోచన ఉంది కదా, అది మనస్సులోకి వచ్చిన పో అని చెప్పి నమశివాయ, మళ్ళీ వస్తే మళ్ళీ నమశివాయ, దానికి సిగ్గులేదు మనకి బుద్ధి లేదు, అంతే లెక్క. అప్పుడు మనస్సును మనం జయించి తీరుతాం, అనుమానం ఎలా. కష్టాన్ని తట్టుకునే విధానం అది. అప్పుడు ఒక రెండు పది రోజుల్లో పోవచ్చు, పోని ఓ నెల ఉండొచ్చు, అంతకంటే ఏముంటాయండి. ఈలోపు కొన్ని సుఖాలు కూడా వస్తూ ఉంటాయి కదా. కష్టంలో ఉండగానే కొన్ని సుఖాలు వస్తాయి, కొన్ని మంచి వార్తలు తెలుస్తాయి, సంతోషించాలి. వెంటనే ఆ చిన్నదానికి కూడా పండగ చేసుకోవాలి. ఎందుకంటే కష్టంలో ఉన్నాం, ఇప్పుడు ఈ సుఖం చిన్న సుఖమైనా పెద్దదిగా కనపడాలి. ఆ అంత సుఖం వస్తే ఏముందిరా, ఈ కష్టం పోయిందా అంటే మొత్తం అన్నీ పోవాలంటే ఎలాగా? ఈ ప్రియ దర్శనం అనేది చాలా ఉపయోగపడుతుంది. గంభీరంగా ఉండాలి మనుషులు ఎప్పుడు. ఆడవాళ్ళకి చెప్పడం కాదు, మగవాళ్ళకు కూడా చెప్పాలి ఈ విషయాన్ని. ఈవేళ చాలా మంది మగవాళ్ళు కూడా ఏదైనా చిన్న కష్టం రాగానే తల్లడిల్లిపోతున్నారండి. చాలా ఆధునిక ప్రపంచం ఎలా తయారైపోయిందంటే ప్రతిదానికి ఒత్తిడి, ప్రతిదానికి టెన్షన్. నిజానికి కాస్త మీ తల్లిదండ్రులు మీ తాత ముత్తాతల గురించి వినండి, పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు ఎన్ని తట్టుకున్నారో అసలు అక్కడ.